అండి అందరికీ నమస్కారం. మీకు ఇంట్రెస్ట్ ఉందంటేనే వీడియో వాచ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆడపిల్ల కన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా ఎంతో కొంత గ్రహించండి. నాకెందుకో ఈ థాట్స్ని మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో షేర్ చేసుకుంటున్నాను. నాకున్న ఫాలోవర్స్ ఒక్కరైనా మారుతారు, ఒక్కరైనా ఖచ్చితంగా ఇలాంటివి జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో మొన్న ఒక మూవీ చూశాను అనమాట. సూపర్ అంటే సూపరు. ఆ మూవీలో చిన్న క్లిప్ చెప్తాను వినండి, ఓపిక మీద ఇంట్రెస్ట్ ఉంటేనే ఓపిక మీద వినండి. ఏం లేదు, ఒక అందమైన ఫ్యామిలీ, వ్యవసాయం ఫ్యామిలీ, ఒక కూతురు, తండ్రి, తల్లి హ్యాపీగా లైఫ్ జర్నీ చేస్తూ ఉంటారు. జర్నీ చేస్తుంటే ఒకరోజు తల్లి రాత్రి అవుతుంది, భోజనం పెడుతుంది కూతురికి, తండ్రికి తల్లి. భోజనం పెడితే ఏమవుతుందంటే వర్షం పడుతుంది అన్నమాట. ఆల్రెడీ అప్పటికే తను పంట పొలాలకి మోటార్ ఆన్ చేసి ఉంచుతాడు. ఆన్ చేసి ఉంచిన తర్వాత ఏమో తను వెళ్ళి ఆఫీస్ వస్తానని చెప్తాడనమాట భార్యకి. లేదు మీరు తింటున్నారు కదా, నేను వెళ్ళి ఆఫీస్ వస్తానని భార్య చెప్తుంది అనమాట. సరే అని వెళ్తుంది. వర్షం పడుతుంది కదా, ఈ వర్షానికి కరెంటు షాక్ కొట్టిస్తుంది తనకి. షాక్ కొట్టేసి అప్పటికప్పుడే ఇది అయిపోతుంది అనమాట. అంటే కొంచెం ప్రాణం ఉంటుంది. బయటకు వచ్చేసరికి వీడు బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత వర్షంలోనే హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వాళ్ళ ఇంటికి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం అంట. అప్పుడు వాళ్ళది బాగా పల్లెటూరులోని ఆ వెహికల్స్ కానీ ఏమీ ఉండవు. సైకిల్ మీద వెళ్తాడనమాట. సైకిల్ మీద వెళ్ళి డాక్టర్ని చాలా రిక్వెస్ట్ చేస్తాడు, ఇలా నా భార్యకి ఇలా సంథింగ్ ఇలా జరిగిందని చెప్తే డాక్టర్ ఏమో ఈ వర్షంలో నేను రాను, పేషెంట్స్ చూడాలి, నేను రానని డాక్టర్ చెప్పిస్తాడనమాట. ఒక నర్సు, ఈవిడ ప్రెగ్నెంట్ అప్పుడు ఒక నర్సు ఆవిడ అతనికి పరిచయం అవుతుంది. ఆ నర్సు నేను వస్తాను పదవయ్యా అనేసి ఆ నర్సు తీసుకొని వస్తాడు సైకిల్ మీద. తను వచ్చేసరికి తను చనిపోతుంది ఆ భార్య. చనిపోయిన తర్వాత పిల్ల బాధ్యత అంతా తండ్రి మీద పడుతుంది అన్నమాట. పిల్ల బాధ్యత అంతా తండ్రి మీద పడితే తండ్రి చాలా బాగా చూసుకుంటాడు, అల్లారు ముద్దుగా పెంచుతాడు. ఒక మాట చెప్పనా, అమ్మ బిడ్డను కనిస్తుందేమో కానీ తండ్రి చాలా అపురూపంగా చూసుకుంటాడండి. తండ్రి స్థానం చాలా గొప్ప స్థానం, ఇది మాత్రం పక్కా నిజం. నేను బాగా గట్టిగా నమ్ముతాను. ఏ జీవరాశులకి తండ్రి స్థానం నిజంగా ఉండదు, అవునా కాదా? కొంత ఆలోచించండి. కానీ మనిషి జనంకు మాత్రం ఆ తండ్రి స్థానం చాలా గొప్ప స్థానం నా దృష్టిలో మాత్రం. తండ్రి ఆ కూతురిని ఏమని పిలుస్తాడు? అమ్మా, నోరారా అమ్మా అని పిలుస్తాడు, అవునా కదా? నాకు చాలా నచ్చుతుంది. మా నాన్న స్టిల్ ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి అమ్మ, అలాగే కాదు చాలామంది వాళ్ళ పిల్ల బిడ్డల్ని అమ్మ నోరారా పిలుస్తారన్నమాట. వదిలేసేయండి. అయితే ఏం జరుగుతుందంటే ఇలాగ అయిన తర్వాత బాగా పెంచుతాడు శుభ్రంగా సంతోషంగా. ఆ కూతురికి లేని లోటు చేస్తాడు ఆ తండ్రి. చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ తండ్రి చెప్తాడు, నువ్వు బాగా చదువుకో అమ్మా, బాగా చదువుకొని మన ఊరికి హాస్పిటల్ లేదు కదా, హాస్పిటల్ లేక లోటు నువ్వు తీర్చాలి, అందరికీ ఉచితంగా వైద్యం చేయాలని చెప్పేసి ఆ కూతురికి ఆ చిన్నప్పటి నుంచి థాట్స్ పెంచుతాడు అనమాట. ఓకే అని తను చెప్తుంది. మంచి ర్యాంక్ పదో తరగతి రాస్తుంది, మంచిగా మంచి మార్క్స్ తోటి గుడ్ మార్క్స్ తోటి బాగా ఇదవుతుంది మరి సక్సెస్ అవుతుంది. తండ్రి గురించి గొప్పగా పొగుడుతుంది, కలెక్టర్ వచ్చి దానికి గిఫ్ట్లు ఇస్తాడు, అదే సభది చేస్తారు, అంతా అవుతుంది. అంతా అయిన తర్వాత ఇంకా ఇంటర్మీడియట్ ఇది రాయాలి కదా, బైపీసీ ఎం ఎంబీబీఎస్ సంథింగ్ ఏవో చేయాలి కదా. ఏం చేస్తుందంటే అతను ఏదైతే స్కూల్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అనమాట, నా కూతురు ఇలాగ డాక్టర్ చేయాలనుకుంటుంది కదా, ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్ గురించి చెప్పండి అంటే నేను పలానా ఇన్స్టిట్యూట్ చెప్తాను, ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయండి అని అతను చెప్తాడనమాట. అతను చెప్పిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్లోని పొలం సగం అమ్మిస్తాడు. అమ్మేసి ఏదైతే తను బతకడం కోసం మాత్రమే ఉంచుకొని మిగతా పొలం అంతా అమ్మిస్తాడు కూతురు కూతురు చదువు కోసం అని చెప్పేసి. ఇన్స్టిట్యూట్ వేరే దగ్గర ఉంటుంది, లేడీస్ హాస్టల్ వేరే దగ్గర ఉంటుంది అన్నమాట. లేడీస్ హాస్టల్లో జాయిన్ చేస్తాడు, ఇన్స్టిట్యూట్లో మాట్లాడిస్తాడు అంతా. ఇన్స్టిట్యూట్లో వాళ్ళకి ఏదో కూతురు గురించి గొప్పగా పేపర్ పట్టుకొని తిరుగుతాడు, నా కూతురు ఎంత ఎంత ఎలా బాగా చదివింది అని చెప్పేసి. ఆ పిల్ల కూడా చాలా మంచిది, తన క్యారెక్టర్ కూడా చాలా మంచిది అన్నమాట. అయితే ఏం జరుగుతుందంటే ఇలా జరుగుతుంది. ఇలాగ తను చదువుకోవడం, తన క్లాస్మేట్ అంటే ఒక ఇద్దరు అమ్మాయిలకు ఒక రూమ్ ఉంటుంది. తనతో పాటు ఉన్న అమ్మాయికి కూడా నువ్వు నా కూతురు లాంటివని తనకు కూడా అమౌంట్ ఇవ్వడం, తనను బాగా చూసుకోమని చెప్పడం, వార్డెన్ వార్డెన్ ఉంటాడు ఆవిడకి చెప్పడం, అందరికీ బాగా చెప్పి బాగా నా కూతురిని ఎప్పుడు వదలని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు తండ్రి కూతురు బంధం అక్కడికి అక్కడ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఎవరైతే ఫ్రెండ్ రూమ్తో రూమ్లో షేర్ చేసుకుని ఉన్నది అని చెప్పని ఆ అమ్మాయిని కొంతమంది డబ్బున్న పిల్లలు మాట, అంటే కొంచెం పోకిరి పిల్లలు, వాళ్ళు రిచ్ పర్సన్, రిచ్గా ఉన్న డబ్బున్న పిల్లలు ఏం చేస్తారంటే అమ్మాయిని రోజు ఫో ఫోటోలు తీసి బ్యాడ్ బ్యాడ్ ఫోటోలన్నీ ఆ పిల్లకి చూపించడం, చాలా టార్చర్, కొంచెం టార్చర్గా చూపిస్తారు. తను ఏం చెయ్యరు, రోజు ర్యాగింగ్ చేసినలా చేస్తారన్నమాట. అయితే ఏమవుతుందంటే ఇది ఒకరోజు చూసి ఏదైతే ఇన్స్టిట్యూట్ మెయిన్ హెడ్ ఉంటాడో అతనికి వెళ్ళి చెప్పి నా ఫ్రెండ్ని ఇలాగా రోజు అలా ఏడిపిస్తున్నారని చెప్పి ఈ పిల్ల వెళ్ళి ఆ అతనే చెప్తుంది అనమాట. చెప్తే అతనేమో ఆ ముగ్గురు కుర్రోళ్ళు ఉంటారన్నమాట. ఆ ముగ్గురు కుర్రోళ్ళు పిలిచి చెప్తాడు ఇలాగని, ఇది కరెక్ట్ కాదు, ఇంకోసారి ఇదే కానీ నా ఇన్స్టిట్యూట్కి మంచి పేరుంది, ఇదే కానీ రన్ అయిందంటే మీ ముగ్గురిని తీసి మీ పేరెంట్స్ చెప్పి అలా వార్నింగ్ ఇస్తాడనమాట. ఇదే ఇది చెప్పిందని తెలుసుకొని తిన్న ఎంతలాగా టార్చర్ చేస్తారంటే ఆ అమ్మాయిని ఏదైతే రూమ్ ఉంటుందో రూమ్లోని ఒక కెమెరా పెట్టేసి తన స్నానం చేసేటప్పుడు వీడియోలు అయితే తీసి అందరికీ షేర్ చేస్తారన్నమాట. ఆ షేర్ చేసిన తర్వాత మళ్ళీ దానికే ఫోన్ చేసి నువ్వు ఇలా వెనక్కి రా, వచ్చి నువ్వు నా కాలు పట్టుకొని బతిమలాడు, నీ వీడియో డిలీట్ చేసిస్తాను అని చెప్తుంది అనమాట. సరే అని చెప్పేసి హాస్టల్ వాడు హాస్టల్ నుంచి వెళ్తుంది అక్కడికి వాళ్ళ దగ్గరికి, వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్తే అలా అప్పటికి వెళ్ళక ముందే వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. వాళ్ళ నాన్న ఫోన్ సిగ్నల్లో ఉండదు. సిగ్నల్ దొరుకుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ నాన్నేమో చూడమాట. చాలా అప్సెట్ అయిపోతుంది. ముందు మరి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత తను ఏం చేస్తారంటే ముగ్గురు కలిసి బాగా విపరీతంగా రేప్ చేస్తారు. చంపరు, రేప్ చేస్తారు అన్నమాట. రేప్ చేసి ఒక పొదల్లో పడిస్తారు అన్నమాట. ఒక పొదల్లో పడిస్తే తండ్రి దగ్గరికి ఎలాగోలాగా వెళ్ళిపోతుంది. తండ్రి దగ్గరికి ఆ పొదల్లో నుంచి బాగా దాన్ని బాగా ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టిస్తారు అన్నమాట. నడవలేని అంత స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటికి ఎలాగోలాగా వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా తండ్రికి ఇలా చెప్తుంది. అది కూడా వీడియో తీస్తారన్నమాట. ఇలాగే ఈ వీడియోలుగా వచ్చింది నాన్న, ఆ వీడియో మాత్రం బయటికి మాత్రం రాకూడదు, మన పరువు ఏమవ్వాలి, మనం ఏమవ్వాలి అని చెప్తూ ఆ తండ్రి హాస్పిటల్ తీసుకెళ్తాడనమాట. వెనకతల సైకిల్ తొక్కుతాడు, వెనకతల గుడ్డ కట్టుకుంటాడు కూతురికి. వెనకతల హాస్పిటల్ తీసుకెళ్తుంటే ఈ కన్వర్జేషన్ జరుగుతుంది అన్నమాట. ఈ చెప్తుంది ఇలా జరిగింది, ఇదంతా అయింది, ఆ ఈ వీడియో ఎలాగైనా బయటకు రాకూడదు అని చెప్పేసి. తండ్రి మాత్రం చాలా గొప్పగా చేస్తాడు తన కోసం. అలా చెప్పేసి అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది, ఆ టవల్ ఇప్పుకొని వెళ్ళిపోయి ట్రైన్ మీద వెళ్ళిపోయి పడిపోయి చచ్చిపోతుంది ఆ కూతురు. తను చనిపోతుంది. ఇంకా తండ్రి ఏం చేస్తాడు, తను చనిపోయింది, ఇంకా ఈ ముగ్గురు కుర్రోళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అలాగిస్తాడు. మూవీ చూడండి, బాగుంటుంది. ముగ్గురు కుర్రోళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అలాంటి పనిష్మెంట్ ఇస్తాడు, చంపిస్తాడు ముగ్గురికి. వీడు లాస్ట్కి తిను కూడా ఏదైతే కూతురు చనిపోయిందో అదే ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోయి లాస్ట్కి ఇతను కూడా చనిపోతాడు అనమాట. ఆ ముగ్గురికి పనిష్మెంట్ అయితే ఇచ్చేసే చనిపోతాడు. లాస్ట్లో డైరెక్టర్ ఏం చెప్పాడంటే, ఏదైతే ఇలాంటి వీడియోస్ వస్తాయో ఎవరికి షేర్ చేయకండి, మీరు చూస్తే మీతో అది అంతమైపోనివ్వండి, ఒక ఆడపిల్లల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ థాట్స్ చాలా మంచిది. ఎందుకంటే మనం చూసి ఒక పది మందికి షేర్ చేస్తే ఈ సోషల్ మీడియా అనేది చాలా వరకు స్ప్రెడ్ అయిపోతుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను అనమాట. మంచి తీరుతో మాత్రం ఆ సినిమా ఉంది. నాకు చెప్పాలనిపించింది, బోరింగ్గా అనుకోకండి ఎవరు కూడా, ఇది ఒక మంచి థీరీయే. నిజంగా ఆడపిల్లల కన్నా ఇవాళ రేపొద్దు ఎంతమంది మొన్న మొన్న పిల్లకి ఆ చిన్న పిల్లడు దొంగతనం చేయడం ఏంటి, ఆ పిల్లకి అన్ని కత్తిపోట్లతో చంపేయడం ఏంటి. అందుకే కొంచెం కేర్ఫుల్గా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. మన వరకు రాదు ఇది ఈ సిచ్యువేషన్ అనుకుంటామేమో కానీ అందరి వరకు వచ్చింది మన వరకు ఎందుకు రాదు చెప్పండి. ఇది మాట కొంచెం లాంగ్గా మాట్లాడాను, I'm very sorry. Movie అయితే పేరు టైటిల్లో ఉంటుంది, జీ జీ ఫైవ్లో ఇచ్చి ఇచ్చాడు, తెలుగులోనే వస్తుంది, చెక్ చేయండి, సరేనా.